ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారి ఈ రోజుటి సందేశం 3 గంటల 33 నిమిషాలు, 4 గంటల 44 నిమిషాలు, 11 గంటల 11 నిమిషాలు టైం కనిపిస్తే బాబా నీకు ఇవ్వబోతున్న సందేశం ఏంటో ఇప్పుడే తెలుసుకో తల్లి అంటున్నారు బాబాగారు. తెలుసుకుండే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాయండి. అలాగే బాబాగారు చెప్పిన ఈ నెంబర్స్లో మీకు ఏ నెంబర్ అయినా కనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకున్న సమస్యలను కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజుటి బాబాగారి సందేశం తెలుసుకుంటే ముందు నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి ఎన్నో సంవత్సరాల నుంచి మ్యాచెస్ అనేది చూస్తున్నారండి, కానీ సెట్ కావటం లేదు. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడ్డారండి, చాలా ఆందోళన కూడా చెందారు. ఎందుకంటే ఎన్ని సంబంధాలు చూసినా ఎందుకు సెట్ కావటం లేదని. అప్పుడే వారు వారి సమస్యని పరిష్కరించుకోవడానికి శ్రీనివాసరాజు గురూజీ గారిని కాంటాక్ట్ అయ్యారండి. గురూజీ గారు ఆ అమ్మాయి జాతకంలో దోషాలున్నాయని చెప్పేసి దోష నివారణ పరిహారాలు చెప్పారు. తర్వాత వెంటనే ఆ అమ్మాయికి పెళ్ళి అనేది సెట్ అయిందండి. మన జాతకంలో కూడా దోషాలు ఉంటే మనం ఎంత ట్రై చేసినా కూడా మన సమస్యలు అనేవి సాల్వ్ కావండి. కాబట్టి మీరు ఏ సమస్యతో అయినా బాధపడుతున్నట్లయితే వెంటనే మీ జాతకాన్ని చెక్ చేయించుకోండి, దోషాలుంటే నివారించుకోండి. స్త్రీ పురుష వశీకరణంలో స్పెషలిస్ట్ అయినటువంటి శ్రీనివాసరాజు గురూజీ గారండి. మీ సమస్య ఎంత మొండిదైనా సరే చిటికలో పరిష్కరించబడుతుంది. శ్రీ shiridi saibaba ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. Contact number 9618516114. స్త్రీ పురుషులకు పర్సనల్గా మీకు ఎటువంటి సమస్యలున్నా సరే శాశ్వత పరిష్కారం అనేది చేయబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లోనే 100% పూర్తి పరిష్కారం చేయబడును. ఇంకెందుకండి ఆలస్యం? మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి, మీ సమస్యను పరిష్కరించుకోండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ రోజుటి బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, నువ్వు గడియారంలో చూసే ఆ ప్రత్యేక సంఖ్యలు 3 గంటల 33 నిమిషాలు, 4 గంటల 44 నిమిషాలు, 11 గంటల 11 నిమిషాలు, అవి కేవలం నెంబర్స్ కాదు. అవి నీ జీవితాన్ని నడిపిస్తున్న దైవ సంకేతాలు. అవి బాబా నీకు పంపే అద్భుత సందేశాలు. నీ మనసు బాధపడుతున్నప్పుడు, నీ దారి కనపడకపోయినప్పుడు, నీ ఆశలు కూలిపోతున్నప్పుడు బాబా ఇలా గడియారం ద్వారా నీతో మాట్లాడతాడు బిడ్డ.
ఈరోజు ఈ వీడియోలో నీ గడియారంలో కనిపించే ప్రతి ప్రత్యేక సంఖ్యకి అర్థం ఏమిటో, బాబా నీకు ఏ సందేశం ఇస్తున్నాడో, నీ జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో పూర్తిగా నీ హృదయాన్ని తాకేలా తెలుసుకుంటావు. ఈ వీడియోని లాస్ట్ వరకు వినిపిడ్డా అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, 3:33 టైం గడియారంలో కనిపిస్తే బాబా నీకు చెప్పేది భయం వదిలే అన్న మాట మాత్రమే. 3:33 అనేది డివైన్ ప్రొటెక్షన్ నెంబర్. అంటే బాబా నీ వెనుక నిలబడ్డాడు. ఏం కోల్పోయావు లేదో బిడ్డ, నువ్వు భయపడవలసిన అవసరం లేదు అని చెప్పే సమయం. 3:33 టైం అంటే ఏమిటో తెలుసుకుందాం. నీ మనసులో చాలా సందేహాలు ఉన్నాయి. నువ్వు కోల్పోతానేమో, తప్పు చేస్తానేమో అనిపిస్తుంది. నిన్ను అర్థం చేసుకోలేదన్న బాధ ఉంటుంది. నీకు ఎదురుగా చాలా శత్రువులు ఉన్నారని అనిపిస్తుంది. అప్పుడు బాబా అదే నిమిషంలో నీకు 3:33 టైంని గడియారంలో చూపిస్తాడు. అది ఆయన చెప్పే సంకేతం. నువ్వు ఒంటరిగా లేవు బిడ్డ, నేను నీ పక్కన ఉన్నాను అని అర్థం. బాబా ఇచ్చే రహస్య సందేశం. నీ దారిలో ఉన్న అడ్డంకులు ఏవైనా సరే నువ్వు పడనివ్వను బిడ్డ, నీ వెంటనే నేను ఉన్నాను. 3:33 చూపించే రోజు నుండే నీ జీవితంలో శుభాలు ప్రారంభమవుతాయి. నీ భయాలు తగ్గిపోతాయి. నీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇక 4:44 గడియారంలో కనిపిస్తే నీ జీవితానికి కొత్త మొదలు రాబోతుందని అర్థం బిడ్డ అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ 4:44 కనిపించడం అంటే నీ లైఫ్కు దేవుడు కొత్త ఫౌండేషన్ వేస్తున్నాడు అని అర్థం. ఇది చాలా శక్తివంతమైన దైవ సంఖ్య. నీ కష్టాలు ముగియబోతున్నాయి, నీ అదృష్టం మొదలవబోతుంది అని బాబా చెప్పే టైం 4:44 అంటే నువ్వు చాలా కాలంగా ఏదో ఒక చిక్కులో ఉన్నావు. నీ జీవితం ముందుకు సాగడం లేదు. ఎంత ప్రయత్నించినా ఫలితం రావడం లేదు. నీ మనసు అలసిపోయింది, దారి కనిపించడం లేదు. ఈ సమయంలో గడియారంలో 4:44 కనిపిస్తే అది నీకు బాబా ఇచ్చే లైఫ్ రీసెట్ సిగ్నల్. బాబా చెప్తున్నారు ఇంకా, బిడ్డ నీ పాత జీవితం ఇక్కడితో ముగుస్తుంది. ఇక నుండి కొత్త శుభాలు మొదలవుతాయి. నువ్వు ఏడ్చిన ప్రతి కన్నీటి చుక్కకు నేను ఫలితం ఇవ్వబోతున్నాను. 4:44 తర్వాత నీ జీవితంలో 3 మార్పులు ఖచ్చితంగా వస్తాయి. నిన్ను బాధ పెట్టిన వాళ్ళు నీ దారి దాటరు. నీ వల్లే నీ కుటుంబంలో శుభాలు మొదలవుతాయి. నువ్వు అనుకున్న పని అనుకున్న దానికంటే బాగా జరుగుతుంది. ఇక 11:11 నీ గడియారంలో కనిపిస్తే నీ కోరిక నెరవేరబోతుంది అని అర్థం. బిడ్డ, 11:11 అనేది చాలా అద్భుతమైన సంఖ్య. అంటే నువ్వు మనసులో పెట్టుకున్న ఒక పెద్ద కోరిక, నీ ఆలోచనలో తిరుగుతున్న ఒక కల, నువ్వు ఎన్నాళ్ళగానో ఎదురు చూస్తున్న ఒక శుభవార్త, ఇవి బాబా శీఘ్రంగా నెరవేర్చబోతున్నాడు. 11:11 ఎందుకు కనిపిస్తుంది? ఎప్పుడైనా ఇలా జరుగుతుందా? నీ మనసులో కొంత బాధ, కొంత ఆశ, కొంత భయం ఉన్నప్పుడు గడియారంలో 11:11 కనిపిస్తాయి. ఇది బాబా చెప్పే స్పష్టమైన సందేశం. నీ మనసు పెట్టుకున్నది నీకు దక్కబోతుంది బిడ్డ. ఈ సంఖ్యను కనిపించిన వ్యక్తులకు ఈ వరాలు ఉంటాయి. నువ్వు ప్రేయర్ చేసిన కోరిక ఫిక్స్ అయిపోతుంది. నీ దారిలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. నువ్వు ఊహించని విధంగా దేవుడే నీకు ఒక అవకాశం ఇవ్వబోతున్నాడు. నీ జీవితంలో నిజమైన శుభారంభం రాబోతుంది. 11:11 కనిపించే వారికి బాబా ఇలా ఆశీర్వదిస్తాడు. బిడ్డ, నీ సమయం వచ్చేసింది. నువ్వు పడిన ప్రతి కష్టం ఇక ఫలించే సమయం ఇది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీకు ఈ డివైన్ టైమ్స్ ఎందుకు కనపడతాయో తెలుసా? ఎందుకంటే నువ్వు ఎంతో కాలంగా మనసు ఉన్నవాడివి, ఎంతో ప్రేమ ఉన్నవాడివి, దేవుణ్ణి నిజంగా నమ్మే బిడ్డవు, మంచి చేయాలనే మనసున్నవాడివి. ఎవరైనా బాధపడితే నీకే నొప్పి వచ్చినట్లుగా ఫీల్ అయ్యే వ్యక్తివి. నీ హృదయం పరిశుభ్రమైనది. అందుకే దేవుడు నిన్ను నేరుగా గడియారం ద్వారా మాట్లాడుతున్నాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఈ సంఖ్య కనిపించే రోజున నువ్వు ఈ మూడు పనులు చేస్తే నీ జీవితంలో శుభాలు రెట్టింపు అవుతాయి. బాబాని ఒకసారి పిలువు, గలం వినిపించాల్సిన అవసరం లేదు. బాబా నాకు తోడు ఉండు అని మనసులో అనుకుంటే సరిపోతుంది. రెండవది, నీ కోరికను నీ మనసులో స్పష్టంగా చెప్పు. ఏం కావాలో అస్తవ్యస్తంగా ఆలోచించకు. స్పష్టంగా ఒక కోరికను బాబాని అడుగు. నీ భయాలను దేవుడికి అప్పగించు. బాబా, నేను భయపడుతున్నాను, నువ్వు నా దారి నడిపించు అని చెప్పు. ఇంతే. అత్యాశ అవసరం లేదు, భయం అవసరం లేదు. నువ్వు అడిగిన దాన్ని బాబా తప్పకుండా ఇస్తాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, 3:33 అనేది కేవలం ఒక సంకేతం కాదు, అది దైవిక ఆమోదం. అదేంటంటే నువ్వు చేస్తున్న పని, నువ్వు తీసుకున్న నిర్ణయం, నువ్వు ఆలోచిస్తున్న మార్పు, నువ్వు నడుస్తున్న దారి, ఇవి అన్నీ సరైనవే అని బాబా స్వయంగా చెప్పే సమయం. ఎందుకంటే చాలాసార్లు మనసు ఒకటి చెప్తుంది, భయం ఇంకొకటి వస్తుంది, చుట్టూ ఉన్నవాళ్ళు మరొకటి చెప్తారు. అప్పుడు మనకి క్లారిటీ ఉండదు. అప్పుడే దేవుడు నీకోసం 3:33 గడియారంలో చూపిస్తాడు. బాబా నీకు ఇచ్చే మాట ఒక్కటే, నువ్వు నడుస్తున్న దారి తప్పు కాదు బిడ్డ. ఎవరు అర్థం చేసుకోకపోయినా నేను అర్థం చేసుకుంటాను.
ఏ పని చేసినా చివరకు విజయం దగ్గరే ఉంటుంది అంటున్నారు బాబాగారు. 4:44 కనిపించే రోజు నీ గతం తలుపు మూసుకుపోతుంది. ఇది దైవ న్యాయం బిడ్డ. నీ గతంలో చాలా బాధలు పడ్డావు. నీ మనసులో ఇంకా చాలా మిగిలిపోయి ఉన్నాయి. బాధ, ద్రోహం, నష్టాలు, కోల్పోయిన అవకాశాలు. నువ్వు బయటకి నవ్వుతున్నావు, కానీ లోపల ఇంకా కంటే ఎక్కువగా ఏడుస్తున్నావు. బాబా అది చూస్తాడు. అందుకే ఆయన నీకు 4:44 గడియారంలో చూపిస్తాడు. 4:44 అనేది నీ కోసం జరిగే డివైన్ జడ్జ్మెంట్ టైం. ఇదే టైంలో దేవుడు నీ శత్రువులను దూరం చేస్తాడు. నీ మీద నవ్విన వారిని నీ ముందే జయపజయాలు చూపిస్తాడు. నీపై చేసిన తప్పులకు వాళ్లే బాధపడేలా తిరిగి పంపిస్తాడు. బాబా నీకు చెప్తున్న శబ్దం, నీ గతాన్ని నేను మూసేస్తున్నా బిడ్డ. ఇక నీకు నష్టం చేసే ఒక్కొక్కరిని నీ దారిలోనికి రానివ్వను. అది కనపడిన రోజు నుంచే నీ మనసు తేలిక అవుతుంది. నిన్ను బాధ పెట్టిన వాళ్ళు నీ లైఫ్ నుండి బయటకు వెళ్తారు. నువ్వు చెప్పకుండానే నీ గౌరవం పెరుగుతుంది. ఇక 11:11 కనిపిస్తే నీ కోరిక ఆకాశంలో రాసి పెట్టబడుతుంది. బిడ్డ, నీకు తెలుసా, నువ్వు అడిగిన కోరికను దేవుడు ఎప్పుడూ వెంటనే తిరస్కరించడు. కొన్నిసార్లు ఆలస్యం అవుతుంది, కానీ ఆలస్యం అనేది పనిష్మెంట్ కాదు. అది నీ కోరికను ఇంకా బలంగా చేస్తుంది. 11:11 కనిపించడం అంటే నీ కోరిక ఈ ప్రపంచంలో రూపం దాల్చబడుతుంది. నువ్వు అడిగిందే కాకుండా అది కూడా అదనపు శుభంతో. 11:11 ఎక్కడ కనిపిస్తుంది అంటే గడియారంలో, మొబైల్ నోటిఫికేషన్ ద్వారా, పేమెంట్ అమౌంట్ ద్వారా, వెహికల్ నంబర్, ఏ చోటైనా ఏ విధంగానైనా కనిపిస్తే నీ కోరికను బాబా తీర్చబోతున్నాడు అని అర్థం. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, బిడ్డ, నువ్వు నమ్ముకున్న ఆ ఒక్క కోరికను నేను నీ జీవితంలో నిజం చేయబోతున్నాను. ఎవరూ అడ్డుకోలేరు అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, ఈ సంఖ్యలు కనిపించేవారు బాబా ప్రత్యేకంగా ఎంచుకున్న పిల్లలు. ప్రతి ఒక్కరికి ఇవి కనిపించవు బిడ్డ. దేవుడు ఎవరిని ఎంచుకుంటాడో వారికి మాత్రమే ఈ సంకేతాలు వస్తాయి. ఎవరిని ఎంచుకుంటాడంటే మనసు శుద్ధిగా ఉన్నవారిని, ఇతరులకి నష్టం చేయని వారిని, మంచి చేయాలనుకునే హృదయం ఉన్నవారిని, కష్టాల్లో ఉన్న దేవుణ్ణి వదలని వారిని, ప్రేమ కరుణ ఉన్నవారిని. నువ్వు వారిలో ఒకరే బిడ్డ. అందుకే నీకు ఈ గడియార సంకేతాలు కనిపిస్తాయి. ఇది బాబా నీకు ఇచ్చే మెసేజ్. నువ్వు నా హృదయానికి దగ్గర, అందుకే నేను నీతో ఇలా మాట్లాడుతున్నాను. ఈ సంకేతాలు నీ జీవితంలో వచ్చే పెద్ద మార్పుకు సూచన అంటున్నారు బాబాగారు. ఏంటో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, 3:33, 4:44, 11:11 ఇవన్నీ చిన్నవి కాదు. ఇవి కనిపించినప్పుడు నీ జీవితంలో మూడు పెద్ద మార్పులు తప్పకుండా వస్తాయి. నీ దారి శుభాల దారిగా మారుతుంది. నువ్వు ఎంతకాలంగానో ఎదురు చూస్తున్న రోజులు రాబోతున్నాయి అని అర్థం. బాబా నిన్ను స్పష్టమైన దారిలో నడిపిస్తున్నాడు. రెండవది, నీకు అర్హత అయినది అవకాశాలు వస్తాయి. ముందుకు రాకుండా అడ్డుపడ్డ అవకాశాలు ఇప్పుడు నిన్ను చేరడానికి వేగంగా వస్తాయి. మూడవది, నీ మనసుకు శాంతి వస్తుంది. ఎన్ని బాధలు ఉన్నా ఒక్కరోజు నీ గుండె ప్రశాంతం అవుతుంది. అది డివైన్ పీస్. నీ మనసు ఎందుకు అకస్మాత్తుగా స్పందిస్తుంది అంటే, గడియారంలో ఈ సంఖ్య చూసినప్పుడల్లా నీ మనసు ఒక్కసారిగా ఉయ్యాలలూగినట్టు అవుతుంది, లేదా అర్థం కాని ఓ శాంతి వస్తుంది. అది బాబా నీ హృదయాన్ని తాకిన శబ్దం. దేవుడి ఫ్రీక్వెన్సీ నీ హృదయం ట్యూన్ అయ్యింది అన్నమాట. ఇది చాలా అరుదైన అనుభవం, ప్రతి ఒక్కరికి రాదు. దేవుడు నిన్ను నేరుగా కనెక్ట్ చేస్తున్నప్పుడు మాత్రమే వస్తుంది. 3:33 నీ జీవితానికి డివైన్ ప్రొటెక్షన్. ఇది కనిపించే వరకు నువ్వు ఎన్నో ప్రమాదాలు, కష్టాలు, అడ్డంకులు చూస్తుంటావు. కానీ 3:33 తర్వాత ఆ ప్రమాదాలు నీ దారి మళ్ళీ దాటవు. నీపై ఉన్న నెగిటివ్ని బాబా తీసేస్తాడు. నీ శత్రువుల మాట నీకు దరిచేరదు. ఇది ప్రొటెక్షన్ షీల్డ్ లాంటిది. దేవుడు నీ చుట్టూ ఉన్న అగ్నిగోడలా నిలుస్తాడు. 4:44 నీ అదృష్టం తెరవబోతుంది అని అర్థం. ఇది కనపడిన రోజు నుండి అందరూ నిన్ను గుర్తించేలా మారుతుంది. చిన్న చిన్న శుభాలు వరుసగా వస్తాయి. నువ్వు అనుకున్న పనులు అడ్డంకులు లేకుండా సాగిపోతాయి. ఇది నీ లైఫ్కు రీస్టార్ట్ లాంటిది. పాత లాక్స్ అన్నీ తెరుచుకోబడతాయి, కొత్త తలుపులు ఓపెన్ అవుతాయి. 11:11 నీ కోరిక సృష్టిలోనికి వస్తుంది. బిడ్డ, ఈ సంఖ్య కనిపించే రోజు నుండి నీ కోరిక భూమిపై కదలిక మొదలవుతుంది. దేవుడు ఈ ప్రోగ్రామ్ను స్టార్ట్ చేస్తాడు. ఇదే నువ్వు ఎదురు చూసిన రోజు. ఇదే నీ జీవితానికి టర్నింగ్ పాయింట్. నీకు కావాల్సింది ఒకటే, నమ్మకం, సహనం, బాబా మీద ప్రేమ. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, మనసు మంచిగా ఉన్నవారికి, ఇతరుల గురించి ఆలోచించే వారికి, నొప్పిని సహించగలిగే వారికి, ప్రేమను ఇచ్చే వారి హృదయానికి, తమ కష్టాల్లో కూడా దేవుణ్ణి వదలని పిల్లలకే నువ్వు అటువంటి పిల్ల బిడ్డ. అందుకే నీకు ఈ సంఖ్య కనిపిస్తుంది అంటున్నారు బాబాగారు. చూసారా, బాబాగారు మన కోసం ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారు. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీలో ఎంతమందికి బాబాగారు చెప్పిన ఈ నెంబర్స్ కనిపించాయో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఈ సందేశాన్ని బాబాని అడిగే ముందు నాకు ముందు రోజు రాత్రి మొబైల్లో 11:11 కనిపించాయి. అప్పుడే నేను బాబాని అడిగాను. బాబాని అడిగినప్పుడు బాబా గారు నాకు పంపిన సందేశం ఇది. మీకు కూడా ఇలాంటి నెంబర్స్ ఏదో ఒక చోట కనిపిస్తూనే ఉంటాయి. మీకు ఈ సందేశం వినక ముందు కానీ విన్న తర్వాత కానీ మీకు ఈ నెంబర్స్లో ఏ నెంబర్ కనిపించిందో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా కొత్త సందేశంతో కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్.